Hi friends, welcome to our channel. Lakshmi విహారీలు ఇద్దరు కూడా గుడిలో అక్కడ యమున ఎదురుగా వచ్చి ఎలా కూర్చోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఏదో ప్లాన్ చేసి విహారీ అక్కడి నుంచి సహస్ర యమున ఇద్దరు వెళ్ళిపోయేలాగా చేస్తూ ఉంటాడు. పండు కూడా సాయం చేయటం యమున సహస్ర అక్కడి నుంచి పని ఉందని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక తర్వాత లక్ష్మి విహారీ ఇద్దరు కూడా వచ్చి పీటల మీద కూర్చొని సంతానం కోసం పూజ చేస్తూ ఉంటారు. లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు ఆ పూజ చేసినందుకు. ఇక లక్ష్మి విహారీలు అలా పూజ చేసుకొని తిరిగి ఇంటికి వస్తారు. ఇక విహారీ లోపలికి వెళ్తూ ఉండగా ఇంటి లోపలికి ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నా భార్య కాబట్టి లక్ష్మి పక్కన కూర్చొని పూజ చేశాను, కానీ ఇప్పుడు సహస్ర పక్కన కూర్చొని నేను ఎలా పూజ చేయాలి? నా భార్య కానీ సహస్ర పక్కన నేను కూర్చొని ఎలా పూజ చేయాలి? నా మనసు అంగీకరించటం లేదు. ఈ పూజ నుంచి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఒక ఐడియా ప్రకారం కార్ డోర్ ఓపెన్ చేసి అలా చేతిని కావాలని నల కొట్టుకుంటాడు. డోర్ వేసేస్తాడు తన చెయ్యి అక్కడే పెట్టి. అప్పుడు చెయ్యి నలిగిపోతూ ఉంటుంది. విహారిది రక్తం కారుతూ ఉంటుంది. చాలా పెద్ద దెబ్బే తగులుతూ ఉంటుంది. ఇకప్పుడు లక్ష్మి చూసి, అయ్యో విహారీ గారు ఏంటిది, ఎందుకు ఇలా చేశారు అంటూ కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. లేదు లక్ష్మి, ఏం కాలేదులే, కంగారు పడకు అని ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక విహారీని లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. విహారికి తగిలిన దెబ్బని చూసి ఇంట్లో అందరూ భయపడిపోతూ ఉంటారు. ఏంటి బాబా ఇది, ఏమైంది, ఇది ఎలా జరిగింది అంటూ కంగారుగా సహస్ర అడుగుతూ ఉంటుంది. కార్ డోర్లో చెయ్యి పడింది, చూసుకోకుండా డోర్ వేసేసాను అని చెబుతూ ఉంటాడు. అలా ఎలా వేసావు విహారీ నువ్వు అంటూ యమున అందరూ కూడా అడుగుతూ ఉంటారు. కానీ అంబిక అడుగుతూ ఉంటుంది, నువ్వు కార్ డోర్ ఇలాగా రైట్ హ్యాండ్ వేస్తావు కదా, కానీ నీ రైట్ హ్యాండ్కి ఎలా దెబ్బ తగిలింది అంటూ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు అందరూ అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. విహారికి ఏం చెప్పాలో అర్థం కాక అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటారు. ఇకప్పుడు లక్ష్మి ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. విహారిని కాపాడే ప్రయత్నంలో నేనే చూసుకోకుండా డోర్ వేశానని చెబుతూ ఉంటుంది లక్ష్మి. ఇకప్పుడు అందరూ లక్ష్మిని తిడుతూ ఉంటారు. ఏంటి లక్ష్మి, చూసుకునే పని లేదా, ఎందుకు అలా వేశావు అంటూ పద్మాక్షి సహస్ర ఇద్దరు కూడా లక్ష్మిపై సీరియస్ అయ్యి తిడుతూ ఉంటారు. ఇకప్పుడు విహారీ అలా చూస్తూ ఉండిపోతాడు మౌనంగా, ఏమీ సమాధానం చెప్పలేకపోతాడు లక్ష్మి చూసుకోకుండా వేసిందని అనటంతో. ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటుంది విహారికి అలా దెబ్బ తగలటంతో. ఇక విహారీ సహస్ర పక్కన కూర్చొని పూజ చేస్తాడా, ఎలా న్యాయం చేస్తాడో లక్ష్మికి చూద్దాం రానున్న ఎపిసోడ్లో.